కాకినాడ జిల్లాకు సంబంధించి త్రిబుల్ మర్డర్కి సంబంధించి దారుణ విషయాలు బయటపడుతున్నాయి. పలువురిని కూడా కన్నీరు పెడుతున్న విషయంగా కూడా చెప్పుకోవచ్చు. ఈ విషయంలో నిజంగా పోలీసులు ఇన్వెస్టిగేషన్ చాలా త్వరగతిగా చేశారని చెప్పుకోవచ్చు. అయితే అధికారికంగా చెప్పకపోయినా ఈ అక్రమ సంబంధం కారణంగానే ఈ తల్లి అదేవిధంగా ఇద్దరు చిన్నారులు దారుణంగా హత్యకు గురైనట్లు గురైనట్లుగా అయితే మాత్రం స్పష్టమవుతుంది. స్థానికులు ఈ విషయంపై అయితే ఎక్కువగా గుసగుసలాడుతున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏదైతే ఈ మహిళ సామర్లకోటకు సంబంధించి ఒక మహిళ, ఇద్దరు చిన్నారులు గత సరిగ్గా నలభై ఎనిమిది గంటల కిందట అనుమానాస్పదంగా మృత్యువాత పడ్డారు. రాడ్లతో తల ప్రాంతంలో కొట్టడంతో చనిపోయిన పరిస్థితి నెలకొంది. అయితే దీనికి అక్రమ సంబంధమే కారణం అంటూ కూడా పుకార్లు షికారులు చేస్తున్నాయి. లారీ డ్రైవర్ సంబంధించి ఒక వ్యక్తిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఆ లారీ డ్రైవర్ తో ఈ మహిళకు అక్రమ సంబంధం ఉన్న నేపథ్యంలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడినట్లుగా అయితే మాత్రం పోలీసులే కాదు స్థానికులు కూడా భావిస్తున్నారు. మొత్తం ఒకసారి క్లుప్తంగా చూద్దాం, సామర్లకోటకు సంబంధించి ఏం జరిగింది, సామర్లకోట ప్రాంతంలో ఇలాంటి ఘటన జరగడం గల కారణాలు ఏంటి అన్న విషయంపై లోతైన అన్వేషణ ఒకసారి ఏం జరిగిందన్న క్లుప్తంగా చూసినట్లయితే సామర్లకోట కాకినాడ జిల్లాకు సంబంధించి సామర్లకోట ప్రాంతంలో మహిళ తన ఇద్దరు చిన్నారులతో కలిసి రాత్రి నిద్రించింది. భర్త ఎప్పటిలాగానే అంటే వారం రోజులుగా కూడా నైట్ డ్యూటీ చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొన్నాయి. భర్త ఒక డ్రైవర్ గా పనిచేస్తున్నాడు ఒక ప్రైవేట్ కంపెనీకి సంబంధించి. ఎనిమిది గంటల సమయంలో భార్య పిల్లలతో మాట్లాడి వెళ్ళిన పరిస్థితి మాత్రం నెలకొంది. అర్ధరాత్రి అంతా కూడా గొప్చిప్ అన్న మాదిరిగా తెల్లవారేసరికి తల్లితో పాటు ఇద్దరు చిన్నారుని అతి కిరాతకంగా రాడ్డుతో కొట్టి చంపారు. ఎవరు చంపారు అన్న విషయంపై అయితే మాత్రం పోలీసులు ఇన్వెస్టిగేషన్ లో అనేక విషయాలు కూడా బయటకు వచ్చాయి. అయితే పోలీసులు అధికారికంగా తెలియజేయాల్సి ఉంది ఈ విషయానికి సంబంధించి. అయితే స్థానికులు కానీ లేదా పలువురు గుసగుసలాడుతున్న విషయం ఏమిటి అంటే, ఒక లారీ డ్రైవర్ తో ఈ మహిళ ఆ అక్రమ సంబంధం పెట్టుకున్న నేపథ్యంలో ఆ వ్యక్తితో కూడా కాస్త దూరంగా గత వారం రోజులుగా ఉన్న నేపథ్యం ఉంది. మరోపక్క ఆ మహిళ ఈ వ్యక్తితో కాకుండా మరొక వ్యక్తితో అంటే మూడొక వ్యక్తితో మాట్లాడుతున్నారు ఒక అనే అనుమానంతో అర్ధరాత్రి సమయంలో నివాసంలోకి చొరబడ్డాడు ఈ లారీ డ్రైవర్. చొరబడిన తర్వాత ఆ మహిళతో వాగ్వాదం, అప్పటికే రాత్రి నుంచి కూడా వీరిద్దరి మధ్య ఒక ఫోన్ లో కానీ సంభాషణలో కూడా ఇద్దరి మధ్య వాగ్వాదం అధికంగా ఉన్నట్లు సమాచారం అందుతుంది. ఇలాంటి తరుణంలోనే ఆ మహిళను రాడ్డు రాడ్డుతో తలపైన కొట్టడం, చిన్నారులు అంటే నిస్సి కావచ్చు, వీళ్ళిద్దరు కూడా చాలా చిన్న పిల్లలు, వీరు కూడా తన తల్లిని కొడుతూ ఉంటే అడ్డుపడిన పరిస్థితి నెలకొంది. తన తల్లికి ఎప్పుడైతే రాడ్డులతో కొట్టడం, మీదకి వెళ్ళడం ఫస్ట్ ఇలాంటి జరుగుతున్న తరుణంలో పిల్లలు అడ్డుపడిన నేపథ్యంలో వారిని కూడా ఒక సుత్తి కావచ్చు, లేదంటే అది ఒక రాడ్ కావచ్చు, మొత్తం బలంగా తలపైన కొట్టిన పరిస్థితి నెలకొంది. ఇలా తలపైన ఎప్పుడైతే కొట్టారో తలభాగం పూర్తిగా అంటే ఒక కక్ష ధోరణిగా ఆ మహిళను అయితే మాత్రం దారుణంగా కిరాతకంగా చంపిన పరిస్థితి మాత్రం కనిపిస్తుంది. ఎందుకంటే తలభాగం అంతా కూడా పూర్తిగా నజ్జు నజ్జైన పరిస్థితి మాత్రం నెలకొంది. పిల్లలిద్దరిని కూడా అంటే మిగతా అవయవాల బాడీకి సంబంధించి ఎవరికి ఏమీ కాకపోయినా కేవలం బుర్ర ప్రాంతాన్ని టార్గెట్ చేస్తూ కొట్టాడా, రాడ్తో కొట్టాడా కొట్టాడా లేకపోతే సుట్టితో ఆ వ్యక్తి కొట్టాడా అన్నది అయితే మాత్రం తదుపరి ఫారెన్సిక్ నివేదిక కావచ్చు, పోలీసులు పోస్ట్ మార్టంకి సంబంధించిన నివేదికలు ఇవన్నీ కూడా బయటకు వచ్చే అవకాశాలు అయితే మాత్రం కనిపిస్తున్నాయి. ఏది ఏమైనా ఈ అక్రమ సంబంధం నేపథ్యంలో ఈ మహిళతో ఉన్న వ్యక్తే ఆ ఇంట్లో చొరబడి ఆ మహిళను దారుణంగా కిరాతకంగా ఆ మహిళతో పాటు ఇద్దరు చిన్నారులను కూడా చంపేసినట్లుగా అయితే మాత్రం సామర్లకోట కాదు గోదావరి జిల్లాలో ఈ విషయం అయితే మాత్రం కోడే కూతున్న కోడే కూస్తున్న పరిస్థితి నెలకొంది. మరి ఈ విషయానికి సంబంధించి పోలీసులు అయితే అధికారికంగా చెప్పాల్సిన అవసరం ఉంది. బహుశా ఇవాళ రేపు కూడా ఈ విషయంపై పోలీసులు అయితే మాత్రం ప్రెస్ మీట్ నిర్వహించి ఈ విషయాన్ని అధికారికంగా వెల్లడించనున్నారు. అయితే ఈ ఒక్క వ్యక్తి ఇంట్లోకి చొరబడ్డాడా, లేక ఏదైనా ఒక టీం, అంటే ఈ వ్యక్తికి సంబంధించిన స్నేహితులు కానీ లేకపోతే అతనికి కావాల్సిన వ్యక్తులు కానీ చొరబడి మొ- ఈ హత్య చేశారా అన్నది కూడా తెలియాల్సి ఉంది. అయితే లారీ డ్రైవర్ కి మహిళకి సంబంధం ఎక్కడి నుంచి ఏర్పడింది? ఆ ఈ ఈ బంధువు అవుతాడా లేకపోతే బయట వ్యక్తి? అతని భర్త కూడా ఒక డ్రైవర్ కావడంతో ఆ రకంగా పరిచయాలు ఏర్పడ్డాయి. ఇలాంటివన్నీ కూడా పోలీసులు ఆ మీడియా సమావేశంలో తెలుపుతున్నారు. మొత్తానికి కుదిపేసిన ఆ, ఘటనగా కూడా చెప్పుకోవచ్చు. సామర్లకోటకు సంబంధించి ఒక తల్లితో పాటు ఇద్దరు చిన్నారులు, అంటే నిజానికి తల్లితో సంబంధం ఉండొచ్చు, తల్లితో గొడవలు ఉండొచ్చు, అభం శుభం తెలియని చిన్నారులు ఏం చేశారు? దాదాపు ఒకటో తరగతి నాలుగో తరగతి చదువుతున్న చిన్నారులు అతి కిరాతకంగా కూడా సుత్తితో కొట్టి చంపాల్సిన దౌర్భాగ్య పరిస్థితి వీడికి ఎందుకు వచ్చిందంటే కూడా సిటిజన్లు అయితే మాత్రం ఉవ్వెత్తిపోస్తున్నారు. కఠినంగా శిక్షించాలి ఇలాంటి వారిని. ఆ, వీరి మధ్య ఎలాంటి సంబంధాలు ఉండొచ్చు, పిల్లల్ని కూడా అతి దారుణంగా చంపిన వ్యక్తిని కఠినంగా శిక్షించాలంటూ ప్రజా సంఘాలు కావచ్చు పలువురు కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి మాత్రం నెలకొంది. ఏది ఏమైనా ఈ ఘటనకు సంబంధించి మొత్తానికి నివ్వెరపోయే విషయాలు అయితే బయటకు వస్తున్నాయి. అక్రమ సంబంధం కారణంగానే ఈ మహిళలు చిన్నపిల్లల్ని కూడా ఆ వ్యక్తి సంబంధించి ఆ వ్యక్తి దారుణంగా చంపేసినట్టు తెలుస్తుంది. అయితే ఇందులో భర్తమే కూడా ఫస్ట్ ముందుగా పోలీసులు అనుమానించారు. అయితే భర్తకు ఎలాంటి సంబంధం లేదని కూడా మనకి స్పష్టమవుతుంది. పోలీసులు అయితే ఈ ఘటనకు సంబంధించి అధికారికంగా తెలియ ఈ విషయం అయితే ప్రకటించాల్సిన అవసరం ఉంది. రేపో మాపో మీడియా సమావేశంలో పోలీసులు అయితే ఈ విషయాన్ని వెల్లడించనున్నారు. సామర్లకోటకి సంబంధించి త్రిబుల్ మర్డర్కి సంబంధించి ఆ, కేవలం అక్రమ సంబంధం కారణంగానే లారీ డ్రైవర్ అనే వ్యక్తి అర్ధరాత్రి చొరబడి ఆ మహిళని ఇద్దరు పిల్లలను దారుణంగా చంపేసినట్లుగా పలువురు గుసగుసలాడుతున్నారు. ఇది పరిస్థితి.